మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, తిరిగి అధికారంలోకి వస్తాం పదే పదే మాట్లాడడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే మనల్ని ఒక రకంగా సైకలాజికల్ గా భయపెట్టాలని ఉద్దేశం. అరే అలా భయపెట్టినందుకు లాగి లంపకాయ కొట్టినట్టుగా పదకొండు మందిని తీసుకొచ్చి ప్రతిపక్ష హోదా నాకు ఇవ్వండిరా బాబు అని అడుక్కునే పొజిషన్కి ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీసుకొచ్చారు. మళ్ళా తంతాను రపారపాకు నరుకుతానంటే ఎవడైనా తీసుకుని వస్తాడా అండి? కేవలం మనల్ని రెచ్చగొట్టడానికి. ఈరోజు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాంది. ఈరోజు ఎన్నో మరి పరిశ్రమలు వస్తున్నాయి, ఆర్సెల్ మిట్టల్ లాంటి స్టీల్ ఫ్యాక్టరీలు బయటకు వస్తున్నాయి, బల్క్ ట్రక్కులు బయటకు వస్తున్నాయి, ఎంతో మంది మైక్రోసాఫ్ట్ వాళ్ళు వస్తున్నారు, ఐటీలో ముందుకెళ్తున్నాం. ఈ రోజు చూస్తూ ఉంటే గూగుల్ దగ్గర నుంచి అన్నీ కూడా టీసీఎస్ అలాంటివన్నీ బయటకు వస్తూ ఉంటే కడుపు మంట తగ్గించుకోలేక బయటకు వచ్చి ఏదో రకంగా రెచ్చగొట్టే ప్రయత్నాలు. ఒకటే కోరుకుంటున్నా ఈరోజు, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నువ్వు నిజంగా ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా నీకు ఉంది అనుకుంటే ఆడదాన్ని ఎలా గౌరవించాలో ఫస్ట్ నేర్చుకో.